మిర్చి రైతులకు ఇది బ్లాస్టింగ్ న్యూస్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిరప రేటు బ్లాస్ట్ అయ్యాయండి. డీడీలు ఇరవై ఒక్క వెయ్యికి పలికింది లాస్ట్ ఆ, నాలుగు రోజుల కిందట. ఇవాళ మొదలై ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు పలికింది. తేజ పదహైదు వేలకు అల్లాడేది నాలుగు రోజుల కిందట. ఇవాళ పద్దెనిమిది వేల దగ్గర మొదలై ఇరవై వేల ఐదు వందలు. ఆరుమూరు పదమూడు పద్నాలుగు అల్లాడేది నాలుగు రోజుల కిందట. ఇవాళ పదహారు వేల ఐదు వందల రూపాయల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు. టూ జీరో ఫోర్ త్రీ పదహైదు వేలకు అల్లాడేది నాలుగు రోజుల కిందట. ఇవాళ ఇరవై ఏడు మొదలు ముప్పై ఐదు వేలు దాకా తగిలిందండి. త్రీ ఫార్టీ వన్ పద్నాలుగు పదహైదు పదహారు అల్లాడేది నాలుగు రోజుల కిందట. ఇవాళ ఇరవై రెండు వేలు మొదలు ఇరవై ఆరు వేలు వరకు జరిగిందండి. నెంబర్ ఫైవ్ కూడా పద్నాలుగు పదహైదు అల్లాడేది ఇరవై వేల నుంచి మొదలు ఇరవై మూడు వేల వరకు జరిగిందండి. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా పదహైదు పదహారు ఉండేది, ఇరవై వేల నుంచి మొదలుకొని ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయల వరకు జరిగింది. Double three three double five రకం కూడా పద్నాలుగు పదహైదు ఉండేది, మొదలే పద్దెనిమిది వేల దగ్గర మొదలయ్యి ఇరవై వేల దాకా నడిచింది. ఎల్లో మిర్చి అయితే ఒక్కసారిగా బ్లాస్ట్ అయిందండి అణుబాంబులాగా. అది ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు ముప్పై నాలుగు ఉన్నటువంటి మిర్చి, ఎల్లో మిర్చి స్టార్టింగే నలభై వేల నుంచి యాభై వేల వరకు పోయింది. మంచి quality. Three thirty four super ten పద్నాలుగు పదహైదు ఉండేది, ఇవాళ పద్దెనిమిది వేల దగ్గర మొదలుకొని ఇరవై నాలుగు వేల వరకు వెళ్ళిందండి ర్యాకెట్ వేగంతో. ఇదండి ఇవాళ గుంటూరు మార్కెట్లో బ్లాస్టింగ్ మిరప రేట్లు.